లెక్కలు రాని రాజు. పూర్వం మగధ దేశాన్ని చతురంగుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయన చదరంగం ఆటలో చాలా పేరు మోసినవాడు. ఎంతో నిపుణులైన ఆటగాళ్లు సైతం ఆయనతో చదరంగమాడి ఓడిపోయారు. నిత్యము తనతో ఆడటానికి వచ్చేవాళ్లతో వేగలేక రాజు, నాతో చదరంగం ఆడి ఓడిపోయిన వారికి శిరచ్ఛేదం శిక్ష విధించబడుతుంది అని ప్రకటన చేశాడు. ఈ ప్రకటన విన్న తర్వాత ఆటగాళ్లు తండోపతండాలుగా వచ్చి రాజును ఆటకు పిలవటం మానేశారు. ఎప్పుడన్నా ఒకరు ఇద్దరు వచ్చినా రాజుగారు వారికి మరణశిక్ష గురించి చెప్పి పంపించేసేవాడు. కూడదని ఎవరైనా పట్టుబట్టి ఆటకు కూర్చుంటే రాజు వారిని ఆటలో ఓడించి తన ప్రతిజ్ఞ నిలబెట్టుకునేటందుకు వారికి శిరచ్ఛేదం చేయించేవాడు. ఈ విధంగా ఒకరిద్దరి తలలు తెగిపోయాక రాజుగారిని చదరంగం ఆటకు కూర్చోమన్న వారే లేకుండా పోయారు. మంచి ఆటగాళ్లెవరూ రాని కారణం చేత రాజుకు కూడా చదరంగంతో రుణం తీరినట్టయిపోయింది. ఆ కాలంలోనే కావేరీ తీరాన ఒక గొప్ప పండితుడు ఉండేవాడు. ఆయనకు చదరంగం ఆటలో మంచి నైపుణ్యం ఉంది. ఎవరైనా చదరంగం ఆడుతూ ఉంటే ఆయన ఆట మధ్యలో ఇన్ని ఎత్తులలో నల్లరాజును కట్టించవచ్చు అని చెప్పేవాడు. అవకాశమిస్తే ఆట కట్టించి చూపేవాడు కూడా. ఈ పండితుడికి మగధ దేశపు రాజు వృత్తాంతం తెలిసింది. ఆయనకు రాజు మీద ఆగ్రహం కలిగింది. ఆ రాజుకు తాను గెలుస్తానని అంత గర్వం దేనికి? చదరంగం ఆట యొక్క రక్తి ఆడటంలో ఉంది గాని గెలవడంలోనూ ఓడటంలోనూ లేదు. చదరంగం ఆట అన్న తర్వాత ఒక గెలిచేవాడుంటాడు, ఒక ఓడేవాడు ఉంటాడు. ఓడినంత మాత్రాన ఈ రాజు శిరచ్ఛేదం చేయిస్తాడా? ఆయన ఎటువంటి ఆటగాడు? మగధరాజుకు ఎట్లాగైనా బుద్ధి చెప్పాలని ఈ పండితుడికి అనిపించింది. ఆయన కాలినడకన ప్రయాణమై కొంతకాలానికి మగధకు చేరాడు. రాజదర్శనం సంపాదించాడు. మహారాజా, నేను కావేరీ తీరం వాణ్ణి. తమరు చదరంగం ఆటలో సాటిలేని నిపుణులని విని తమ ఆట చూసే అభిలాషతో ఇంత దూరం వచ్చాను అన్నాడు పండితుడు. నిజమేనయ్యా, నాకు చదరంగం ఆడాలనే ఉంది. కానీ నాతో ఆడేవాడేడి? నాతో ఆడి ఓడిపోయిన వాడికి శిరచ్ఛేదం శిక్ష విధిస్తానని చాటింపు వేసి ఉన్నాను. అందుచేత నాతో ఎవ్వరూ ఆడరు అన్నాడు రాజు. పండితుడు కొంచెం ఆలోచించి, అలా అయితే నేనే తమతో ఆడతాను అన్నాడు. పిచ్చి పండితుడా, నిష్కారణంగా తలపోతుంది. ఓడితే శిరచ్ఛేదానికి సిద్ధమేనా అని అడిగాడు రాజు. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు నాకు గల చిన్న సందేహం ఒకటి తమరు తీర్చాలి అన్నాడు పండితుడు. ఏమిటి నీ సందేహం అన్నాడు రాజు. నేను ఆటలో ఓడితే నా తల తీసేస్తారు. కానీ దారి తప్పి నేను ఆటలో గెలిస్తే తమరు నాకేమిస్తారు అన్నాడు ఆయన. నన్ను చదరంగంలో గెలిచినవాడు ఏది అడిగినా ఇస్తాను. ఏం కావాలి అన్నాడు రాజు. నేను గెలిస్తే ధాన్యం ఇప్పించండి. చదరంగం బల్లలో ఉండే గళ్లలో ఒక గడి కన్నా మరొక గడికి రెట్టింపు గింజల చొప్పున పెంచుతూ అరవై నాలుగు గళ్లకు ధాన్యం ఇప్పించడం, అంతకన్నా నేను కోరేదేమీ లేదు అన్నాడు ఆయన. పిచ్చివాడా, నువ్వు కోరేది ఇంత మాత్రమేనా? నువ్వు గెలుస్తావన్న ధైర్యం నీకున్నట్టు లేదు అన్నాడు రాజు. చిత్తం, ధైర్యం ఉండటమే కాదు, ఒక్క ఆట ఆడి మిమ్మల్ని రెండుసార్లు ఓడిస్తాను అన్నాడు ఆయన. అంటే అన్నాడు రాజు ఆశ్చర్యంగా. అది ఆట ఆడినాక మీకే తెలుస్తుంది అన్నాడు ఆయన. మర్నాడు చదరంగం పందెం ఏర్పాటు చేశారు. ఆట చూడటానికి జనం తండోపతండాలుగా వచ్చారు. పండితుడికి ఆయువు మూడిందని అందరూ అనుకున్నారు. రాజు చాలా పట్టుదలగా ఆడాడు. కానీ చివరకు పండితుడే రాజు ఆట కట్టించాడు. నేను ఓడిపోయాను, నువ్వు నిజంగా గొప్ప ఆటగాడివే, కానీ నన్ను రెండుసార్లు ఓడిస్తానన్నావు, ఒకసారే ఓడించావు, నా రెండో ఓటమేమిటి అని రాజు అడిగాడు. నా బహుమానం నాకు దయచేయించండి, తర్వాత మీ రెండో ఓటమి సంగతి మాట్లాడదాం అన్నాడు ఆయన. రాజు ధాన్యం బస్తాలు తెమ్మనమని భటులకు ఆజ్ఞాపించాడు. నాకు ఎంత ధాన్యం ఇవ్వవలసి వస్తుందో ముందు అంచనా వేయండి, ఆ అంచనా ప్రకారం బస్తాలు తెప్పించవచ్చు అన్నాడు పండితుడు. రాజు గణిత ప్రవీణులను పిలిపించాడు. మొదటి గడిలో ఎన్ని గింజలు పెట్టమన్నారు అని అడిగాడు వారు. ఒక్క గింజ పెట్టండి చాలు అన్నాడు పండితుడు. రాజు పండితుడి అల్ప సంతోషానికి నవ్వాడు. మొదటి గడిలో ఒక గింజ, రెండో గడిలో రెండు గింజలు, మూడో గడిలో నాలుగు గింజలు, అదేవిధంగా అరవై నాలుగు గడులకు అయ్యే గింజల సంఖ్య గుణించి ఈ సంఖ్య రాజుగారికి కింది విధంగా చూపారు. అయితే ఇక్కడ ఈ సంఖ్య నేను చదవలేకపోయానండి, ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా. మీకు డిస్ప్లే చేస్తాను ఆ నంబరు. రాజు నిర్ఘాంతపోయాడు. అవి ఎన్ని పుట్ల ధాన్యానికి సమానమో లెక్క వేయండి అన్నాడు రాజు. గణిత శాస్త్రజ్ఞులు మానికకు ఎన్ని గింజలో కొలిచి, పుట్టికి ఎన్ని గింజలో గుణించి, మగధ రాజ్యంలో ఏటా ఎన్ని పుట్లు పండుతాయో ఆరా తీసి చివరకు రాజుతో, మహారాజా, మన రాజ్యంలో రెండు లక్షల ఏళ్ల పాటు పండే ధాన్యం మీరే పండితుడికి ఇవ్వవలసి ఉంటుంది అని చెప్పారు. రాజు ఆశ్చర్యానికి మేరలేదు. ఔరా పిడుగా, ఇదేనా నా రెండో ఓటమి అన్నాడు రాజు. చిత్తం మహారాజా, నేను కోరినది చాలా తక్కువ అనుకున్నారు. మీరు గెలిచి ఉంటే నేను సులువుగా నా తల ఇచ్చి ఉందును. నేను గెలిచాను, కానీ నేను అడిగింది తమరు ఎలా కూడా ఇవ్వలేరు అన్నాడు పండితుడు నవ్వుతూ. ఆటలో గెలిచావు గనుక సరిపోయింది, ఓడిపోతే ఏమై ఉండును? ఇంత సాహసం ఎందుకు చేశావు అన్నాడు రాజు.
నేను కోరిన ప్రకారం గింజలివ్వటానికి ఎప్పుడైతే మీరు సమ్మతించారో అప్పుడే మీకు గణిత జ్ఞానం లేదని తెలుసుకున్నాను. మీరు ఓడిపోతారని రూఢి చేసుకుని పందానికి సమ్మతించాను. నా పాటి గణిత జ్ఞానం మీకుంటే నేను మీతో చదరంగం ఆడనే ఆడను అన్నాడు ఆయన. రాజు పండితుడి జ్ఞానానికి చాలా సంతోషించి ఆయనకు బోలెడంత ధనం ఇచ్చి పంపేశాడు. అది మొదలు రాజు గర్వం మాని ఆడటానికి వచ్చిన వారందరితోనూ చదరంగం ఆడసాగాడు. కథ సమాప్తం. గర్భశత్రువులు. పూర్వం రాఢానగరాన్ని ఉగ్రభట్టు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు మనోరమ అని భార్య ఉండేది. వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉండేవారు. ఇలా ఉండగా ఒక రోజున దూరదేశం నుంచి ఒక నటకుల బృందం వచ్చి రాజుగారి ఎదుట సముద్ర మథనం నాటకం ఆడారు. దేవతలు దానవులు కలిసి పాల సముద్రాన్ని మధించిన పిమ్మట మహావిష్ణువు మోహిని రూపంలో వచ్చి అమృతం పంచిపెట్టే సన్నివేశంలో మోహిని పాత్రను లాస్యవతి అనే పిల్ల నాటకాలు ఆడించేవాడి కుమార్తె ధరించింది. లాస్యవతి నిజంగా నవమోహిని. ఆమె చక్కదనము అభినయము చూసి ఉగ్రభట్టు ఆమె యందు ప్రేమ ఏర్పడిన వాడై తనకు ఆమెనిచ్చి పెళ్లి చేయమని నాటకం ఆడించిన మనిషిని కోరాడు. ఆ పేదవాడికి అంతకంటే కావలసిందేముంది? అతను వెంటనే ఒప్పుకున్నాడు. లాస్యవతి రాఢానగరపు రాజు చిన్న భార్య అయ్యింది. కొంతకాలానికి మనోరమకు ఒక కుమారుడు, లాస్యవతికి ఒక కుమారుడు కలిగారు. మనోరమ కుమారుడికి భీమభట్టు అని, లాస్యవతి కుమారుడికి సమరభట్టు అని రాజు నామకరణం చేశాడు. ఇద్దరిలో భీమభట్టు కొంచెం పెద్దవాడు. ఇద్దరు రాజకుమారులు పెరిగి పెద్దవారే వచ్చేటప్పటికీ ప్రతి విషయంలోనూ భీమభట్టు సమరభట్టు కన్నా ఎక్కువగా ఉంటూ వచ్చేవాడు. ఇది చూసి సమరభట్టు అన్నపై అసూయగా ఉండేవాడు. ఒకనాడు వారిద్దరూ మల్లయుద్ధం చేస్తూ ఉండగా సమరభట్టు తన అన్నను బుద్ధిపూర్వకంగా గొంతు మీద కొట్టాడు. వస్తుతః బలం గలవాడైన భీమభట్టు మండిపడి సమరభట్టును చావచిత కొట్టేశాడు. ముక్కున నోట రక్తం కక్కుతూ సమరభట్టు పడిపోయాడు. అతన్ని స్నేహితులు తల్లి దగ్గరికి చేర్చారు. లాస్యవతి కొడుకు స్థితి చూసి గొల్లున ఏడవసాగింది. ఇంతలోనే రాజు అక్కడికి వచ్చి జరిగిన సంగతి తెలుసుకున్నాడు. భీమభట్టు అవకాశం దొరికినప్పుడల్లా నా కొడుకుని ఇలా కొడుతూనే ఉన్నాడు. నేనే మీతో చెప్పటం లేదు. ఎప్పుడో పిల్లవాణ్ణి చంపేస్తాడని నాకు భయంగా ఉంది అని లాస్యవతి రాజుతో చెప్పింది. రాజుకు తన చిన్న భార్య పైన ఆమె కొడుకుపైన మమకారం జాస్తి. అందుచేత ఆయన తన పెద్ద కొడుకును అంతఃపురం వదిలి వెళ్ళిపోమ్మని, ఇంకెక్కడన్నా బ్రతకమని ఆజ్ఞాపించాడు. ఈ సంగతి విని పెద్దరాణి మనోరమ కన్నీరు పెట్టుకుని, నాయనా, నీ మీద చిన్న రాణి గాని ఆమె కొడుకు గాని ఏ చాడీలు చెప్పినా నీ తండ్రి నమ్ముతాడు. అందుచేత నువ్విక్కడ ఉండటం క్షేమం కాదు. అంతఃపురం వదిలి ఎవరి పంచనో పడి ఉండవలసిన కర్మ నీకేమొచ్చింది? పాటలీపుత్రం వెళ్ళు, మీ తాతగారింట ఉండు.
వాళ్లకు మగ సంతానం లేదు గనుక నిన్ను పువ్వుల్లో పెట్టి పెంచుతారు అని చెప్పింది. భీమభట్టుకు ఆగ్రహం కలిగింది. అదే అదేమిటమ్మా, సమరభట్టుకు దడిచి నేను దేశం వదిలి పారిపోతానా? క్షత్రియ బిడ్డను కానా? వాడు నన్నేమీ చెయ్యలేడు, నువ్వు ధైర్యంగా ఉండు అన్నాడు. అలా అయితే నీకెంత ధనం కావాలన్నా ఇస్తాను, నీకు కావలసిన బలాలను నీవు పోగు చేసుకో, అవసరం వస్తే అండగా ఉంటారు అన్నదామె. వద్దమ్మా, నేనా పని చేయటం రాజద్రోహంగా కనిపిస్తుంది అంటూ అతను తల్లి వద్ద సెలవు తీసుకుని వెళ్ళాడు. రాజు పెద్ద కొడుకుని ఇంటి నుంచి వెళ్ళగొట్టాడని తెలియగానే ప్రజలు రాజును నిందించారు. ఎందుకంటే సమరభట్టు ఏ విధంగానూ రాజ్యార్హుడు కాడని ప్రజలు ఎరుగుదురు. అందుచేత వారు చందాలు వసూలు చేసి భీమభట్టుకు చక్కని వసతి సౌకర్యాలు, నౌకర్లు ఏర్పాటు చేశారు. అతనికి ప్రజల అండ ఎంతగా ఉన్నా సమరభట్టుకు రాజు అండదండలున్నాయి. అందుచేత అతను తన అన్నను చంపించటానికి చాలా యత్నాలు చేశాడు. ఇది చూసి శంఖదత్తుడనే యువకుడికి చాలా బాధ కలిగింది. శంఖదత్తుడు రాజకుమారుల ఈడువాడే. అతను కూడా అమిత పరాక్రమవంతుడు. అతనికి రాజకుమారులిద్దరితోనూ స్నేహం ఉంది. అందుచేత అతను ఒకనాడు సమరభట్టును చూడబోయి, నీకు మీ అన్నతో జగడం ఎందుకోయ్? అతని మీద నీ పరాక్రమం ఎందుకు పనికిరాదు సరే కదా, అతనికి అపకారం చెయ్యాలని ప్రయత్నించటం వల్ల నీకే మరింత అపకీర్తి అని మందలించాడు. ఈ మాటలు విని బుద్ధి తెచ్చుకోవటానికి బదులు సమరభట్టు శంఖదత్తుణ్ణి కూడా నానా మాటలు అన్నాడు. సరే, నీకు మంచి సలహా విషమయ్యింది. కానీ ఒకటి తెలుసుకో, నీకు భీమభట్టు గర్భశత్రువయ్యే పక్షంలో నన్ను కూడా అలాగే జమకట్టుకో. ఎందుకంటే ఈనాటి నుంచి నేను నీ మిత్రుణ్ణి కాను. ఇద్దరికీ మిత్రుడుగా ఉండ యత్నించినందుకు నన్ను చాలా తేలిక చేసి మాట్లాడావు. దీనికి ఫలం అనుభవిస్తావులే అంటూ శంఖదత్తుడు వెళ్ళిపోయాడు. ఇది జరిగిన కొద్ది కాలానికే రాఢానగరానికి ఒక వర్తకుడు ఒక పంచకళ్యాణి గుర్రాన్ని అమ్మటానికి తెచ్చాడు. ఈ సంగతి తెలియగానే శంఖదత్తుడు ఆ గుర్రాన్ని భీమభట్టు కోసం బేరం కుదిర్చాడు. ఈ మాట సమరభట్టు దాకా వెళ్ళింది. అతను తన అనుచరులతో వర్తకుడి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా, నీ గుర్రాన్ని నేను రెట్టింపు వెలకు కొంటాను, దాన్ని నాకే ఇచ్చెయ్యి అని మహాదర్పంగా అడిగాడు. బాబూ, వర్తకంలో నీతి పాటించాలి. ఒకరికి ముందుగా మాట ఇచ్చిన గుర్రాన్ని ధనాశ చేత మరొకరికి ఏ విధంగా అమ్మేది అన్నాడు వర్తకుడు. అంత నీతిమంతుడవా? సరే, చూస్తారేంరా, గుర్రాన్ని తీసుకుపదండి అని అనుచరులతో చెప్పాడు సమరభట్టు. వాళ్ళు గుర్రాన్ని తీసుకుని బయలుదేరారు. ఈ సంగతి భీమభట్టుకు శంఖదత్తుడికి తెలిసింది. వాళ్ళిద్దరూ కత్తులు దూసి వచ్చారు. వాళ్ళందరికీ యుద్ధం జరిగింది. ఇద్దరూ కలిసి సమరభట్టు అనుచరులను చంపేశారు. తన ప్రాణానికి ఎసరు వచ్చిందని గ్రహించి సమరభట్టు పారిపోసాగాడు. కానీ శంఖ శంఖదత్తుడు అతన్ని అందుకుని జుట్టు పట్టుకుని వంచి ఖడ్గంతో తల నరకబోయాడు.
ఇంతలో భీమభట్టు వచ్చి ఆపి, ఇతన్ని చంపితే మా నాయన ఏం కాను, ఇప్పుడు ఆయనకున్నది ఒక్కడే కొడుకు అన్నాడు వెటకారంగా. శంఖదత్తుడు బతికేవు పో అని సమరభట్టును విడిచిపుచ్చాడు. సమరభట్టు ఎకాఎకి తన తండ్రి వద్దకు పోయి భీమభట్టు తన అనుచరులను చంపి తనను కూడా చంపయత్నించి తాను కొనుక్కున్న పంచకళ్యాణి గుర్రాన్ని కాజేసినట్టు చెప్పాడు. ఈ సంగతి తెలియగానే మనోరమ ఒక కుండలో రత్నాలు పోసి ఆ కుండను ఒక సేవకుడి చేతికిచ్చి, ఎవరికీ తెలియకుండా దీనిని నా కుమారుడికిచ్చి ఈ రాత్రే బయలుదేరి వాణ్ణి మా నాయనగారి దేశం వెళ్ళమని చెప్పు. తెల్లవారి వాడి రాజ్యంలో కనిపిస్తే వాడి ప్రాణాలు దక్కవని చెప్పు. ఈ ధనాన్ని పగ తీర్చుకోవడానికే వినియోగించమను అని చెప్పింది. భీమభట్టు తల్లి చెప్పిన ప్రకారం ఆ రాత్రే ప్రయాణమయ్యాడు. అతను పంచకళ్యాణి మీద కొండతో సహా ఎక్కాడు. అతని కష్టసుఖాలలో భాగం పంచుకోవడానికి సిద్ధపడిన శంఖదత్తుడు మరొక గుర్రం ఎక్కాడు. తెల్లవారేలోపుగా ఇద్దరూ నగరం పొలిమేర దాటారు. మర్నాడు మధ్యాహ్నం వారు ఒక మైదానం ప్రవేశించారు. అక్కడ రెల్లు దట్టంగా పెరిగి ఉంది. వారి గుర్రాలు రెల్లు మధ్యగా అతివేగంగా పోతూ ఉండటం వల్ల ఆ చప్పుడుకు రెల్లులో నిద్రపోతున్న సింహాలు కొన్ని లేచి గుర్రాల మీదికి లంఘించాయి. వాళ్ళిద్దరూ కత్తులు దూసి నేర్పుతో సింహాలన్నింటినీ చంపేశారు. కానీ వారెక్కిన గుర్రాలను సింహాలు తీవ్రంగా గాయపరచటం వల్ల అవి చనిపోయాయి. వారికిక కాలినడక తప్పలేదు. రెల్లుకు పాదాలు కోసుకుపోతున్నాయి. ఈ రెల్లులో ఇంకా ఎన్ని సింహాలున్నాయో తెలియదు. ఇన్నిటికీ తోడు చీకటి పడింది. అయినా దేవుడి మీద భారం వేసి వారు తెల్లవార్లు నడిచి గంగా తీరం చేరారు. గంగ నిండు వెల్లువగా ప్రవహిస్తోంది. చుట్టుపక్కల ఎక్కడా జనసంచారం గాని నది దాటే సాధనం కానీ లేవు. గట్టు వెంబడి కొంత దూరం వెళ్ళగా వారికొక కుటీరం కనిపించింది. అందులో ఒక యువకుడు మాత్రం ఉన్నాడు. అతను చాలా కాలం కాశీలో చదివి తమ ఊరికి తిరిగి వెళ్ళేసరికి అతని బంధువులంతా చనిపోయారని తెలిసిందట. అనాథుడికి, డబ్బు లేని వాడికి పిల్లనెవరిస్తారు? అందుచేత అతను జీవితం మీద విరక్తి చెంది ఇక్కడ ఈ నిర్జన ప్రదేశంలో ఆశ్రమం కట్టుకుని తపస్సు చేసుకుంటున్నాడు. ఇదంతా తెలుసుకుని భీమభట్టు తన వద్ద ఉన్న రత్నాల కుండను ఆ కుర్రవాడికి ఇచ్చేసి, నువ్వు మీ ఊరికి తిరిగి వెళ్ళి వివాహం చేసుకుని సుఖపడు, మాకీ కుండ ప్రతిబంధకంగా ఉంది అన్నాడు. ఆ తర్వాత స్నేహితులిద్దరూ సాహసించి గంగకు అడ్డంగా పడి ఈదటానికి తలపడ్డారు. కానీ ప్రవాహం చాలా బలంగా ఉండటం వల్ల ఇద్దరూ దాని వెంబడిపడి కొట్టుకుపోసాగారు. చాలా దూరం ఈ విధంగా కొట్టుకుపోయాక భీమభట్టు అవతలి ఒడ్డుకు చేరుకున్నాడు. శంఖదత్తుడేమైపోయాడో ఎక్కడా కనిపించలేదు. అతన్ని వెతుకుతూ భీమభట్టు నదీ తీరం వెంబడి వెళ్లి వెళ్లి లాట దేశం చేరాడు. ఈ విధంగా భీమభట్టు తన తల్లిని, దేశాన్ని, రాజ్యాన్ని, ధనాన్ని, మిత్రుణ్ణి కోల్పోయి నిస్సహాయుడిగా లాట నగరంలోకి అడుగుపెట్టగానే అతనికి ఒకచోట జూదమాడుతున్న యువకులు కొందరు కనిపించారు.
అతని దగ్గర ఏమైనా ఉంటే కాజేద్దామని వారు సమ్మతించారు. అయితే కొద్దిసేపట్లోనే భీమభట్టు వారి వద్ద ఉన్న సొమ్మంతా గెలుచుకున్నాడు. జోదుగాడు వెళ్ళిపోతూ ఉండగా అతను వారిని ఆపి, మిత్రులారా, నేను జోదరిని కాను, కనుక మీ సొమ్ము మీరు తిరిగి పుచ్చుకుని మరీ వెళ్ళండి అన్నాడు భీమభట్టు. మరైతే మాతో జోదమెందుకు ఆడావు అని వారు అడిగారు. నేను ఒంటరి వాణ్ణి, మీ స్నేహం కోరి ఆటలో కూర్చున్నాను అన్నాడు అతను. జోదగాళ్ళు సంతోషించి అతనితో మిత్ర ప్రమాణాలు చేశారు. కొద్ది కాలం జరిగింది. లాటదేశంలో ఏటా వాసుకి ఉత్సవం చేస్తారు. ఈ ఉత్సవం నాడు భీమభట్టు తన మిత్రులతో సంబరం చూడబోయాడు. అక్కడ అతనికి ఆ దేశపు రాజకుమార్తె కనిపించింది. అతనికి ఆమెను పెళ్లాడాలన్న కోరిక పుట్టింది. ఈ సంగతి కనిపెట్టి అతని మిత్రులు భీమభట్టుకు రాజోచితమైన దుస్తులు ధరింపజేసి రాజుగారిని చూడబోయారు. భీమభట్టు రాఢాదేశపు రాజు కొడుకని, తన కుమార్తెను కోరి వచ్చాడని తెలియగానే లాటరాజు వెంటనే పెళ్లికి ఒప్పుకుని ఇద్దరికీ మంచి ముహూర్తాన వివాహం చేశాడు. శంఖదత్తుడు కూడా గంగ నుంచి సురక్షితంగా బయటపడి తన మిత్రుడి కోసం తెగ వెతికాడు. లాటరాజు కుమార్తె వివాహం సంగతి నలుగురు చెప్పుకోగా భీమభట్టు ఆ దేశం చేరినట్టు గ్రహించి శంఖదత్తుడు కూడా వచ్చి చేరాడు. పోయాడనుకున్న మిత్రుడు మళ్లీ కనిపించేసరికి భీమభట్టు మితిలేని ఆనందం పొందాడు. మరికొంతకాలం గడిచింది. లాటరాజుకు ఇద్దరు కుమార్తెలే తప్ప కొడుకులు లేనందున భీమభట్టు రా లాటరాజయ్యాడు. కాలక్రమాన ఉగ్రభట్టు చనిపోయి సమరభట్టు రాఢా నగరానికి రాజయ్యాడు. ఈ సంగతి తెలిసి భీమభట్టు తన తమ్ముడి దగ్గరికి ఒక రాయబారిని పంపుతూ, నీచుడా, నువ్వు సింహాసనం ఎక్కటానికి అర్హుడివి కావు. మంచిగా రాజ్యం నా పరం చేస్తావా, యుద్ధానికి సిద్ధమవుతావా అని కబురు చేశాడు. సమరభట్టు యుద్ధానికే సిద్ధపడ్డాడు. భీమభట్టు యుద్ధయత్నాలు సాగించమని తన మిత్రులకు చెప్పాడు. వారి కొద్ది రోజులలోనే ప్రజల్లోకి వెళ్లి పెద్ద సేనను సమకూర్చారు. భీమభట్టు సైన్యంతో సహా రాఢానగరం మీదికి వచ్చాడు. పెద్ద యుద్ధం జరిగింది. యుద్ధంలో గర్భశత్రువులైన అన్నదమ్ములిద్దరూ తలపడ్డారు. చివరికి భీమభట్టు చే సమరభట్టు చేతి కత్తిని ఎగరగొట్టేశాడు. భీమభట్టు కత్తిమొన సమరభట్టు రొమ్ము తాకింది. అతను భయంతో వణకసాగాడు. పిరికి పందా, నిన్ను నేను చంపను. చంపితే నిన్ను గారాబంగా పెంచి ఇంత పెద్దవాణ్ణి చేసిన మీ అమ్మగతి ఏం కాను. పో, ప్రాణాలతో వెళ్ళి ఆవిడకు కనిపించు అన్నాడు కోపంగా. భీమభట్టు తనకు రావలసిన రాఢానగరపు సింహాసనాన్ని ఎంతకాలానికి ఎక్కాడు. తన సేనలకు నాయకత్వం వహించిన శంఖదత్తుకు, తన కోసం ప్రాణాలొడ్డి పోరిన తన మిత్రులకు గొప్పగా సన్మానాలు చేశాడు. లాటదేశపు రాజు రెండవ కుమార్తెను శంఖదత్తుడికి ఇచ్చి పెళ్లి చేసి లాటరాజ్యాన్ని అతనికి కానుకగా ఇచ్చాడు. మిగిలిన మిత్రులందరినీ తనకు సామంతులుగా చేసుకుని వారికి జాగీర్లిచ్చాడు. రాజ్యం ఏలిన చోట భరణం తీసుకుని బతకటానికి మొహం చెల్లక సమరభట్టు తన తల్లితో సహా తన మేనమామల వద్దకు వెళ్ళిపోయాడు.
కథ సమాప్తం. బేతాళ కథ. ఆత్మ బలిదానం. పట్టువదలని విక్రమార్కుడు సింసుపా వృక్షం వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దింపి భుజం మీద వేసుకుని శ్మశానం కేసి బయలుదేరాడు. శవంలో గల బేతాళుడు వికటాట్టహాసం చేసి, రాజా, నిన్ను చూస్తే నాకు జీమూత వాహనుడి కథ జ్ఞప్తికి వస్తోంది. కాలయాపన కోసం ఆ కథ విను అంటూ ఆ కథ చెప్పాడు. హిమాలయ పర్వతాల నడుమ కాంచన నగరాన్ని జీమూతకేతు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజు ఇంటి పెరట్లో కల్పవృక్షం ఉండేది. ఆ కల్పవృక్ష ప్రభావం చేత రాజవంశం వారు తమ కోరికలన్నీ నెరవేర్చుకుంటూ ఉండేవారు. జీమూతకేతువుకు కుమారుడు జీమూత వాహనుడు. యుక్త వయసు రాగానే తండ్రి అతనికి యవ్వరాజ్య పట్టాభిషేకం జరిపాడు. ఆ సమయంలో మంత్రులు జీమూత వాహనుడితో, యువరాజా, మీ వంశానికి కల్పవృక్షం గొప్ప అండగా ఉంటున్నది. అది అనేక తరాలుగా మీ పూర్వీకులకు ఇష్టకామ్య సిద్ధి కలిగించటమే కాక ఎలాంటి శత్రుభయము లేకుండా చేస్తున్నది. నీవు ఆ కల్పవృక్షాన్ని ప్రార్థించి నీ కోరికలన్నీ తీర్చుకోవచ్చు అన్నారు. ఈ మాట వినగానే జీమూత వాహనుడు ఆనందించటానికి బదులు విచారంతో, అయ్యో, నా పూర్వీకులు అన్ని కోరికలు తీర్చగల కల్పవృక్షాన్ని దగ్గర ఉంచుకుని కూడా స్వార్థం చూసుకున్నారే కాని ఎన్నడూ పరోపకారం చేసిన వారు కారే. ఈ జీవితంలో పరోపకారం తప్ప మిగిలినదంతా క్షణభంగురమే కదా. ఈ కల్పవృక్షం తమదని చెప్పుకున్న వారంతా ఇప్పుడెక్కడ ఉన్నారు? నేను మాత్రం ఈ కల్పవృక్షాన్ని స్వార్థానికి వినియోగించను అనుకున్నాడు. ఈ విధంగా ఆలోచన చేసిన వాడే అతను కల్పవృక్షం వద్దకు పోయి, దేవా, ఎన్ని తరాలుగానో మా వంశానికి అడిగినదల్లా లేదనకుండా ఇచ్చావు. నాది ఒకటే ప్రార్థన. ప్రపంచంలో అభాగ్య జీవులు, అనాథలు ఎందరో ఉన్నారు. నీవు వెళ్ళి వారికి ఏ లోటు రాకుండా చెయ్యి. ఇంతకంటే నేను నిన్నేమీ కోరను అని ప్రార్థించాడు. వెంటనే కల్పవృక్షం అదృశ్యమైపోయింది. భూమి మీద వానలు చక్కగా కురిసి పాడి పంటలు హెచ్చి ప్రపంచంలో దరిద్రుడనేవాడు లేకుండా పోయాడు. జీమూతకేతుడికి జీమూత వాహనుడికి కల్పవృక్షం లేకుండా పోయిందని తెలియగానే వారి రాజ్యం కాజేయాలనే దురాశతో దాయాదులు సైన్యాలు తరలించుకుని కాంచన నగరం మీదికి దండెత్తి వచ్చారు. వారితో యుద్ధం సాగించటానికే జీమూతకేతుడు యత్నాలు ఆరంభించాడు. కానీ జీమూత వాహనుడు తండ్రితో, నాయనా, ఎందుకీ యుద్ధం? ఈ రాజ్యం కోసం మనం మన దాయాదులనే చంపుకుందామా? కొంతకాలం వారినే రాజ్యమేలని మనం మరెక్కడికైనా పోయి ఇహపర సుఖం వెతుక్కుందాం అన్నాడు.
నీ ఇష్టం బాబు, నీకే రాజ్యకాంక్ష లేకపోతే నాకెందుకు అన్నాడు తండ్రి. జీమూతవాహనుడు రాజ్యాన్ని దాయాదుల పరం చేసి తన తల్లిదండ్రులతో బయలుదేరి దక్షిణ సముద్ర తీరాన మలయ పర్వతం మీద ఆశ్రమం ఏర్పరచుకున్నాడు. మలయ పర్వతం మీద సిద్ధజాతి వారుండేవారు. సిద్ధరాజు కొడుకైన మిత్రావసుడనే వాడితో జీమూతవాహనుడికి త్వరలోనే స్నేహం కలిసింది. ఒకనాడు జీమూతవాహనుడు పర్వతం మీద షికారుకు వెళ్ళి గౌరీ దేవళం చేరుకున్నాడు. దేవళంలో ఎవరో వీణ వాయిస్తూ గౌరీ స్తవాలు పాడటం వినిపించింది. అతను లోపలికి వెళ్ళేసరికి ఒక చక్కని యువతి కనిపించింది. ఆమె మిత్రావసువు చెల్లెలని, పేరు మలయవతి అని ఆమె చెలికత్తెల వల్ల అతను తెలుసుకున్నాడు. అనంతరం ఆ చెలికత్తె మలయవతికి జీమూతవాహనుణ్ణి పరిచయం చేసింది. వెంటనే మలయవతి అతన్ని ఎలా సత్కరించాలో తెలియక తన పళ్ళెంలో ఉన్న మాల తీసి అతని మెడలో వేసింది. మరుక్షణం ఆ దండనే జీమూతవాహనుడు మలయవతి మెడలో వేశాడు. ఈ సంగతి విని మిత్రావసుడు తన చెల్లెలు తన మిత్రుడు ఒకరినొకరు ప్రేమించుకున్నట్టు రూఢి చేసుకుని వాళ్ళిద్దరికీ వైభవంగా వివాహం చేశాడు. కొంతకాలం గడిచింది. ఒకనాడు బావమరుదులిద్దరూ చందన వృక్షాల మధ్యగా పర్వతం దిగి సముద్ర తీరం వైపు బయలుదేరారు. ఒకచోట పెద్ద ఎముకల గుట్టలు ఉండటం చూసి జీమూతవాహనుడు మిత్రావసువును అవేమిటని అడిగాడు. గరుత్మంతుడికి నాగజాతి మీద పగ ఉన్న విషయం నీకు తెలుసు కదా. ఆ గరుత్మంతుడు తమ నాగకులం మీద పడి చంపుకు తింటూ భీభత్సం కలిగిస్తూ ఉండటం చూసి నాగరాజైన వాసుకి గరుత్మంతుడితో ఒక ఒప్పందం చేసుకున్నాడు. ఆ ఒప్పందం ప్రకారం రోజుకొక నాగుణ్ణి ఆ కనపడే శిల వద్దకు పంపుతారు. గరుత్మంతుడు వచ్చి వాణ్ణి తిని వెళ్ళిపోతాడు. గరుత్మంతుడు తినివేసిన నాగుల అస్థికల గుట్టలే ఇవి అన్నాడు మిత్రావసువు. ఈ మాట వినగానే జీమూతవాహనుడి హృదయం కరుణతో ద్రవించిపోయింది. అయ్యో పాపం, ఈ నాగులకెంత దుస్థితి వచ్చింది. వాసుకి వట్టి పంద కాకపోతే రోజూ తన ప్రజలను తన శత్రువు పొట్టన పెడతాడా? ఎంత నీచమైన సంధికి వడబడ్డవాడు ముందుగా తానే గరుత్మంతుడికి ఆహారం కాలేకపోయాడా? గరుత్మంతుడి ఘనత మాత్రమేమిటి? రోజుకొక నాగుణ్ణి భక్షించి ఒక నాగ కుటుంబాన్ని శోక సముద్రంలో ముంచేవాడు ఎటువంటి కిరాతకుడు అనుకున్నాడు జీమూతవాహనుడు మనసులో. మనం ఇల్లు విడిచి చాలాసేపు అయింది, తిరిగిపోదామా అన్నాడు మిత్రావసు. నువ్వు పద, నేను కొంచెం వెనకగా వస్తాను అని జీమూతవాహనుడు తన బావమరిదిని పంపేశాడు. అసలు సంగతేమంటే ఆనాడు గరుత్మంతుడికి ఆహారం కానున్న నాగుడికి బదులు తానే ఆహారమై కనీసం ఒక్క ప్రాణికైనా ప్రాణప్రదానం చేసి తరిద్దామని అతను మనసులో నిశ్చయించుకున్నాడు. కొద్దిసేపట్లోనే రోదన ధ్వని వినిపించింది. ఒక ముసలమ్మ ఒక కుర్రవాడు శిలకేసి రాసాగారు. అయ్యో నాయనా శంఖచూడ, నీకప్పుడే నూరేళ్లు నిండాయా తండ్రి? నువ్వు పోతే నాకు దిక్కెవరు? నా గతి ఏం కాను అని ముసలమ్మ కడుపు పగిలేటట్టు ఏడుస్తోంది. ఏడిచి ఏం ప్రయోజనమమ్మా? ఇంకా నాకు వేళయింది, నువ్వింటికి పో, లేకపోతే నా చావు కళ్ళారా చూడవలసి వస్తుంది అన్నాడు శంఖచూడు. ఇంతలో జీమూత వాహనుడు ముందుకు వచ్చి, అమ్మా, నీ కొడుకు కోసం దుఃఖించకు. ఈ రోజుకు నీ కొడుకు బదులు నేను గరుత్మంతుడికి ఆహారమవుతాను. నీ కొడుకుని తీసుకుని నిశ్చింతగా నువ్వింటికి వెళ్ళిపో అన్నాడు. ఆ ముసలమ్మ కన్నీటితో పాటు ఆనందాశ్రువులు కూడా రాలుస్తూ, ఎంత చల్లని మాట అన్నావు తండ్రి, కానీ ఇంత మాట అన్నవాడివి నువ్వు మాత్రం నా కొడుకు వంటి వాడివి కావా? నువ్వు గరుత్మంతుడికి ఆహారం అయితే మాత్రం నాకు దుఃఖం కలగదా? వద్దు బాబు వద్దు అన్నది. శంఖచూడు త్వర త్వరగా తల్లినక్కడి నుంచి పంపేసి గరుత్మంతుడు వచ్చేలోగా గోకర్ణుడికి మొక్కుకు వద్దామని పరిగెత్తి వెళ్ళాడు. శంఖచూడు తిరిగి వచ్చేలోగా ఎగురుతూ గరుత్మంతుడు వచ్చాడు. అది గమనించి జీమూత వాహనుడు శిల వద్ద నిలబడ్డాడు. గరుత్మంతుడు అతనే నాగుడు అనుకుని అతన్ని పట్టి భక్షింపసాగాడు. అయితే గరుత్మంతుడికి ఒకందుకు ఆశ్చర్యమయ్యింది. ఈ నాగుడు ఇతర నాగుల్లాగా చావటానికి కొంచెమైనా భయపడటం లేదు. ఇతని ముఖాన శాంతం తప్ప మరే భావమూ లేదు. ఇది గరుత్మంతుడికి అర్థం కాలేదు. ఇంతలోనే శంఖచూడు పరిగెత్తుకుంటూ వచ్చి, గరుత్మంతుడా, ఆగు ఆగు, అతను నాగుడు కాడు, నాగుణ్ణి నేను, అతన్ని తినకు, నన్ను తిను అంటూ కేకలు వేశాడు. గరుత్మంతుడు నివ్వెరపోయి జీమూత వాహనుడు కేసి చూసి, నువ్వు నాగుడివి కాకపోతే నాకెందుకు ఆహారమవుతున్నావు అని అడిగాడు. నువ్వు పాషాణ హృదయుడివి కనుక రోజుకొక నాగుణ్ణి నిశ్చింతగా పొట్టన పెట్టుకుంటున్నావు. కానీ ప్రాణం ఎంత అమూల్యమైనదో నాకు తెలుసు. అందుచేత ఒక నాగుడికైనా ప్రాణదానం చేద్దామని నేను ఈ పని చేశాను. ప్రాణదానం కంటే ఉత్తమ ధర్మం ఏమున్నది అన్నాడు జీమూత వాహనుడు. గరుత్మంతుడికి పశ్చాత్తాపం కలిగి, మహాత్మా, తెలియక చేసిన అపరాధాన్ని క్షమించు అన్నాడు. తెలిసి రోజూ అపచారం చేసేవాడికి క్షమాపణ ఏమిటి? రోజు నువ్వు భక్షించే నాగులు నాలాంటి ప్రాణులు కారా అన్నాడు జీమూతవాహనుడు. ఇక నాగుల జోలికెన్నడూ పోను, నన్ను మటుకు నువ్వు క్షమించాలి అన్నాడు గరుత్మంతుడు. శంఖచూడుడి ప్రాణం దక్కింది. జీమూతవాహనుడు ఇంటికి తిరిగి వెళ్ళాడు. అది మొదలు గరుత్మంతుడు నాగకులాన్ని బాధించక స్వేచ్ఛగా వదిలివేశాడు. ఈ కథ చెప్పి బేతాళుడు, రాజా, ఈ ఇద్దరిలో ఎవరు గొప్ప? శంఖచూడుడి బదులు తానే గరుత్మంతుడికి ఆహారం కావటానికి సిద్ధపడిన జీమూతవాహనుడా? జీమూతవాహనుణ్ణి చావకుండా కాపాడిన శంఖచూడుడా? తెలిసి చెప్పకపోయావో నీ తల వెయ్యి చెక్కలవుతుంది అన్నాడు.
జీమూతవాహనుడు జీవకారుణ్యం కలవాడు. ప్రాణదానం కోసం ఆత్మబలి చేసుకోవటం తన ధర్మంగా భావించినవాడు. శంఖచూడుడి కోసరం కాకపోతే మరొకరి కోసం అతను నిశ్చింతగా చచ్చిపోతాడు. అది స్వచ్ఛంద మరణం. శంఖచూడుడి మరణం స్వచ్ఛంద మరణం కాదు. అతనికి చావు బలాత్కారంగా ఆసన్నమయ్యింది. ఆ రోజు చావు తప్పితే అతనికి బలవన్మరణం ఉండదు. అది తెలిసి కూడా జీమూత వాహనుణ్ణి కాపాడటానికి యత్నించాడు కనుక శంఖచూడుడే గొప్పవాడు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.